ఇట్లా మెల్లగా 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 వణుక్కుంటూ వణుక్కుంటూ ఏడికి పోతివి? అయ్యో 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 పడిపోతావే. ఏమైంది? నా గొంగడు తీసుకుని ఏడికి పోతివి?
చలి పెడుతుంది.
మరి అద్దాలన్నా తీసుకుపోలేదు.
ఆ, అదే ఏది కనిపిస్తలేదని చూస్తానా.
ఏవి అద్దాలా?
ఇక ఆ, అద్దాలు లేకపోతే ఎట్లా కనిపిస్తుంది బిడ్డ? ఆ, నువ్వు ఎక్కడ పట్టుకొని తిరుగుతున్నావు నా అద్దాలు?
నేను నా దగ్గరనే ఉంటే నువ్వే ఊరి మీద పడి తిరగబోతివి.
ఆ, ఏమో చలి. ఇగో ఈ సారా బంద్ చేసిరా మీ వాళ్ళు అందరం మనమే బంద్ చేసినామా?
అవును కదా.
ఇప్పుడు మరి ఎట్లా? అందులో ఎండాకాలం గొంతు ఎండిపోయి
అంటే ఇంత వేసుకుని వచ్చినావా ఏంది?
ఏ దొరుకుతానా? ఆ.
దొరకకపోవడేంది? గవర్నమెంట్ సార్ అంతా ఎక్కడ పడితే అక్కడ కనబడుతుంటే
ఆ, అసలే మీరు మహిళా సంఘ పోలు పట్టుకొని తన్నారావే.
మరి తన్నమ్మా. మరి ఓ దిక్కేమో లైసెన్సులు ఇవ్వబట్రి, తాగబోయబట్రి, తాగినాక కూడా ఊ- ఊదమని కూడా అట్లా వసూలు చేయబట్రి. మరి ఎక్కడ ఆపినరు?
ఇక చలి పెడుతుంది, అది కొంచెం సుక్క పోసుకుంటే కొంచెం ఈ గొంగడి మీది మీ గొంగడి నీకు ఇచ్చేస్తా కదా బిడా.
నువ్వు పోయి పోయి తాగి నా దగ్గరకు వస్తేవేమి?
ఏడ దొరికింది ఇంత? నువ్వు నువ్వే ఇంత సుక్క పోయి మరి.
అయ్యో, నేనే సుక్కకు వ్యతిరేకం ఇక్కడ. సుక్క వద్దనే కొట్లాడేటోళ్ళం. ఏం మర్చిపోతివా ఏమి? మతి మరపు వచ్చినట్టుంది ముసల్దానివై.
ఇగో నీకు నీ గొంగడి కావాలా వద్దా?
నా నాకు నా గొంగడి కావాలి, నీ అద్దాలు నీకు ఇచ్చిన. నా గొంగడి నాకు ఇస్తే నాకేదన్నా కొంచెం ప్రోగ్రామ్ ఉంటుంది మళ్ళా.
మరిగా సుక్క తెప్పి
ఇదెక్కడలో లేయ్యా? ఏమన్నా ఉందానే మీ దగ్గర ఏమన్నా?
కావాలి. తెప్పి
ఇది ఎక్కడ లొల్లి? ఈ లొల్లిని ఎట్లా భరించుడు? ఎవరు భరించాలి ఈ లొల్లిని? పట్టి
చలి పెడుతుంది మరి.
జరి తీసుకొని రావా మా అవ్వగాని, చాలు పోషణ కాడికి.
ఆ, ఇక అది ఇక నీ గొంగడి నువ్వు తీసుకో, తీసుకో బిడ్డ నీ గొంగడి ఎవడు కావాలి మరి?
అంతేనా?
ఈ కట్ట తీసుకోపోయి కట్టే
కట్టె అవసరం లేదు, మందు పడ్డాక గొంగడి అవసరం లేదు.
ఇక చూసుకోరు రాజ్యం వాళ్ళు మళ్ళీ. ఆ? ఆ మరి
భయం అవుతుంది అవ్వ నిన్ను చూస్తే.
ఇది నడుముకు కట్టుకొని
వారిని ఇంత జోష్ వస్తుందన్న సంగతి నాకు తెలియదు మరి.
మరి మీటింగ్కి వచ్చినాం.
అంటే మీటింగ్కి వస్తే తాగమంచే మీటింగ్ ఏమనుకుంటున్నావు నువ్వు?
అది మన ముద్ద మధ్య ముచ్చట. ఉన్నిలే, అందరు చెప్తారా ఏంటి? అది మా మీటింగ్ మీటింగ్ వినడానికి వచ్చిర్రు జనం. మనం చెప్తాం. అవును, నీకు మనోడు ఎరుకు కదా, ఆడు ఆడు పుల్లయ్య ఎంతో దగ్గర చూటాం కదా. అదే మా నాయనమ్మ శల్యం మేనత్త కొడుకు ఆడు.
చాలా పొడుగున్నట్టుంది కథ.
మరి వాడు వచ్చి అప్పుడప్పుడు వస్తాడు, ఈ రెండు మూడు సీసాలు తీసుకొస్తాడండి.
ఎవరికి నీకా?
నాకు వాడు ఇద్దరం కూర్చొని చేసుకుంటాం, ఇక ముచ్చట్లు అవి ఇవి పెడతాము.
ఓకే. ఆ ముచ్చట్ల కథ ఏందో?
ఈ మధ్య దేశ ఈ మధ్యలో దేశంలో ఏమేం జరుగుతుంది బాగా చెప్తుండు.
ఎవరు పుల్లయ్య?
పులా చెప్పిండు, అది చెప్తున్నాడు కదా.
అచ్చా,
ఇగో ఏది దొరకక ఎట్లా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఇట్లా ఇట్లా పోరాటాలు చేస్తా అంటే గవర్నమెంట్కి సర్కార్కి తోచట్లేదంట.
మరి ఎట్లా అంట?
పోలీసు వాళ్ళని పంపిస్తే కూడా అయినా కానీ పోరాటాలు చేస్తుండ్రట.
మరి ఏం చేద్దాం అంటున్నారు మరి కథ?
ఆ మధ్యలో జనాల్ని పక్కదారి ఇవి ఆలోచించకుండా అది అది ఆడతారు చూడు,
ఏ క్రికెటా? క్రికెటా?
గది ఇంకా ఒకటే టీవీలలో గదే గదే ఆడపోయినా అదే మా ముచ్చట. మళ్ళీ అది కూడా అందరికీ అది ఆశకు వచ్చింది, రోజు గదేనా
అదే కదా మరి, చూసి చూసి యాష్టకొచ్చిందా ఏంది?
చూసి చూసి ఆశకు వచ్చింది అంట.
ఆ,
అందుకని ఇది మనం మనం కొట్లాట అదేందో అంటారు చూడే, మన సంగపోళ్ళు అంటారు చూడు, మనం మనం కొట్లాడుకో మతం పేరు మీద.
యాదికస్తలే నీకు మంది ఎక్కువ. ఆ,
అదేంటి చెప్పు,
మతం పేరు మీద మతం పేరు మీదనే
మతం పేరు మీద కొట్లాటలు పెట్టేటోళ్ళని ఏం చే ఏమంటారు?
ఏమంటారో మరి గదేదో నువ్వే చెప్పరాదు. మతోన్మాదులు అంటారా?
అదే మతోన్మాదులు.
ఓకే ఓకే ఓకే.
చూసినావు, చూసే మతి మరపు వచ్చేసింది చూసినావు.
ఆ, అదే మంది ఎక్కువైంది.
ఏం మందు లేక ఇన్ని రోజులు ముందుంటే బాగా గుర్తుండేది.
ఆ,
నువ్వన్నీ అయితే అల్లల్లో కొట్లాట పెట్టుకుని కూడా జనం అంతా ఒకటవుతుండ్రు, మేము అట్లా కొట్లాడమని.
ఉమ్.
అయితే ఇప్పుడు మళ్ళీ యుద్ధం జరుగుతుందట కదే ఆడ ఆ తుర్కోలతోటి.
అవును.
ఇక ఇదే సాకు, ఆడ పడితే ఆడ తుర్కోలను పట్టుకొని తన్నుడు అనేది అంత దేశం అంతా తన్నుతుండట కదా.
ఇప్పుడు ఇప్పుడు గా యుద్ధం గురించి, గీది గురించి, గది గురించి ఎందుకు, తాగబోసుడు గురించి ఏదో రెండు ముచ్చట్లు చెప్పరాదవా?
చెప్దాంలే. అవును, మనం నేను అప్పుడు బాగా తిరిగేది కదా, మహిళా సంఘ మీటింగ్లలో బాగా తిరిగేది.
అవును కదా. అవును అవును.
అప్పుడు బాగా పా పాటలు బాగా పాడినాం కదా.
ఎందుకు నోరు తిరుగుతలేనట్టుంది?
ఇంకో ఇంకో ఇంకా పోయిరాలే.
నీకు దండం పెడతా, పాడేదేదో చక్కగా పాడు. ఆయనతో పాట రాకపోతే వాళ్ళు మనల్ని కొడతారు.
అయితే నీ చెప్తా, ఇది వరంగల్, ఆ ఖమ్మం,
ఆ, కరీంనగరు.
ఆదిలాబాదు అంతా తిరిగా.
అవునవును, వచ్చిండ్రు ఆదిలాబాద్ వాళ్ళు.
అదంతా వాళ్ళు వాళ్ళని ఏమంటారు చెప్పు, అక్కడ ఉన్న అడవిలలో ఉంటారు చూడు, ఆదివాసి వాళ్ళ గురించి పాటలు ఉన్నాయి చూడు.
ఆదివాసి బిడ్డలు. అవును కదా.
అప్పుడు బాగా పాడుతుంటిమి.
అవును.
అది కూడా పాడే ఆదికొస్తుంది చూడు.
ఆ, పాడు. ఆ.
మరి మరి నువ్వు నేనేనా?
అయ్యో డప్పులు, డప్పు ఉంది. అరే డప్పోడా, కోరస్ వాడేటోళ్ళు డప్పోళ్ళు రాన్రి, కోరస్ వాడేటోళ్ళు డప్పోళ్ళు రాన్రి.
ఆడ ఎవ్వరు రారే, ఎవరు రారు. వాళ్ళందరి
ఆగో
వాళ్ళందరికీ ఒక సుక్క కావాలా ఏంటి?
వాళ్ళకి మాత్రం పోయాక అవన్నీ దండం పెడతా. నువ్వు తాగిన కాడికి చాలు, అనవసరంగా ఎందుకు మళ్ళీ లేనిపోని లొల్లి.
వాళ్ళకి వద్దంటవా?
వద్దు వద్దు, నువ్వేదో మొదలు పెట్టు
వాళ్ళు లేకుండానే వస్తారటవా?
అంతే.
సరే రండి మరి.
ఆ, ఉన్నారు వాళ్ళ రెడీగానే ఉన్నారు ఆడ.
ఇక్కడ ఇక్కడ అట్నుంచే మరి అటే పోదాం రా.
ఆ, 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 సరే వస్తుండ్రు వస్తుండ్రు, వాళ్ళే ఇటు దిక్కు వస్తుండ్రు.
ఏ వస్తున్నా, మేమే వస్తున్నాం. నా ఏం వాసన రాదు,
ఆ, అదే భయపడుతున్నారు వాళ్ళు.
భయపడుతున్నా. మరి ఏం ఆ ఊర్లలో చిన్న చిన్న ఊర్లలో పోయి అడవిలో తిరుగుకుంటూ పాడుకున్నాం చూడు.
గూడాలు. అవును, ఆదివాసి గూడాలు.
ఇన్నెలు లేని అయినాలు వైనాలు నేడట్లా వచ్చేను గిరిజనుడా,
నేడెట్లా వచ్చేను గిరిజనుడా, నేడెట్లా వచ్చేను గిరిజనుడా,
తేనె పూసిన కత్తి మేడి పళ్ళ గుత్తి సాలు లేని సర్కారయ్యో,
సాలు లేని సర్కారయ్యో, సాలు లేని సర్కారయ్యో,
గిన్నెలు లేని అయినాలు వైనాలు నేడెట్లా వచ్చేను గిరిజనుడా,
నేడెట్లా వచ్చేను గిరిజనుడా, నేడెట్లా వచ్చేను గిరిజనుడా,
తేనె పూసిన కత్తి మేడి పళ్ళ గుత్తి సాలు లేని సర్కారయ్యో,
సాలు లేని సర్కారయ్యో, సాలు లేని సర్కారయ్యో,
పీఓ సావొచ్చి నీవి పుతుపుతే పావనమంటుంటి బాబతుకు,
ఓ పావనమనుకుంటి బాబతుకు, పావనమనుకుంటి బాబతుకు,
అరే పీఓ సావొచ్చి నీ వీపు దువ్వుతే పావనమంటుంటి బాబతుకు,
ఓ పావనమనుకుంటి బాబతుకు,
పావనమంటుంది మా బతుకు.
ఊది పింఛ వంటి వీధి లైట్లను చూసి పాత బాధలు ఎట్లా మర్చేవయ్యో,
పాత బాధలెట్లా మరిసేవయ్యో, పాత బాధలెట్లా మరిసేవయ్యో.
ఇన్నేళ్ళు లేని అయినాలు మైనాలు నేడెట్లా వచ్చేను గిరిజనుడా,
నేడెట్లా వచ్చేను గిరిజనుడా, నేడెట్లా వచ్చేను గిరిజనుడా.
తేనె పూసిన కత్తి మేడి పళ్ళ గుత్తి సాలు లేని సర్కారయ్యో,
ఓ సాలు లేని సర్కారయ్యో, సాలు లేని సర్కారయ్యో.
ఉద్యోగాలంటూ ఊరేగుతుండ్రు, ఉద్యోగాలంటూ ఊరేగుతుండ్రు, మధ్యలో ఊడేను జాగ్రత్తరా.
మధ్యలో ఊడేను జాగ్రత్తరా, మధ్యలో ఊడేను జాగ్రత్తరా.
ఆ ఉద్యోగాలంటూ ఊరేగుతున్నారు, మధ్యలో ఊడేను జాగ్రత్తరా.
మధ్యలో ఊడేను జాగ్రత్తరా, మధ్యలో ఊడేను జాగ్రత్తరా.
అందలేసిన తవ్వ గందులేసిన తవ్వ ఇడిచిపెట్ట కథ పొడిసెనయ్యో,
ఇడిసి పెడితే కథ ఒడిసెనయ్యో, ఇడిసి పెడితే కథ ఒడిసెనయ్యో.
ఇన్నేళ్ళు లేని అయినాలు మైనాలు నేడెట్లా వచ్చాను గిరిజనుడా,
ఆ నేడెట్లా వచ్చేను గిరిజనుడా, నేడెట్లా వచ్చేను గిరిజనుడా.
తేనె పూసిన కత్తి మేడి పళ్ళ గుత్తి సాలు లేని సర్కారయ్యో.
సాలు లేని సర్కారయ్యో, సాలు లేని సర్కారయ్యో.
అంటే చెప్పినావు మొత్తం మీదనైతే ముచ్చట చెప్పినావు. సంఘం పని లేకపోతే ఏం కాదు మీకు, సంఘం ఉంటేనే మీకు అండ అని చెప్పినావు.
కాదా చెప్పిన
ఓకే, మంచిగుందవ్వా. కాకపోతే ఈ అక్క తాగు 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 అనేదో అన్న అన్నదిగా, మరి నీకు ఇచ్చిందా?
నోరు ఎండిపోయింది జర ఏదో సీసా ఉంటుంది కదా,
సీసా సీసా
అట్లా చేస్తావేమో బిడ్డ.
ఎంతకని తాగుతావు? తాగి తాగి ఇట్లా అయినావు.
ఇంత మానవత్వం లేకుండా ఉన్నావు నువ్వు, ఏమైతే ఇట్లా అయింది? మా మహిళా సంఘంలో చేరి నా మీద ఇంత కూడా దయ రాకుండా.
హలో హలో, మందు పోస్తే మానవత్వం ఉన్నట్ట, మందు పోయకపోతే మానవత్వం లేనట్ట.
ఏదా సీసా ఇది తీసుకురా,
మీరు చెప్పుర్రా జర, మీరు చెప్పుర్రి జర.
సీసా తీసుకురా.
ఇదెక్కడోళ్ళి ఎడ దొరికిన ముసల్దానా నువ్వు నాకు?
వాళ్ళేదో కథం వాళ్ళేదో కథం చేసినట్టున్నారే. అరే
రెండే సుక్కలు, రెండే సుక్కలు, మళ్ళీ ఎక్కువైతే మా పాట రాదు.
లెక్క పెట్టు ఆడు నిలబడి సుక్కల్ని.
దీన్నే పడగాలి. చాలు చాలు చాలు. ఇక మందు పాట వాడని దండం పెడతా.
అయితే అప్పుడు సారా
కొంపదీసి మందును మనం ప్రమోట్ చేస్తున్నట్ట వ్యతిరేకిస్తున్నట్ట ఏం సంగతి?
మరి అది నువ్వు తెలుసుకో బిడ్డ.
నేను తెలుసుకునేది ఏం పాడైంది? ఆ కథ ఏదో తొందరగా కానిస్తే మళ్ళీ మనం పోవాలి.
అయితే
మళ్ళీ వెళ్ళిపోయే.
అయితే మనం ఊరు ఊరు తిరిగి మీటింగ్లు పెట్టి సారా బంద్ పెట్టినాం.
అవును కదా, పెద్ద పెద్ద పోరాటాలు చేసినాం కదా.
ఆ పోలీసు వాళ్ళు ఏం చేసిర్రు? ఆ సారా మీరు ఎట్లా బంద్ పెడతారని జనాలు అందరినీ పట్టుకొని తనలే.
మళ్ళీ జనాలు కూడా తన్నిండ్రు కదా పోలీసు వాళ్ళను.
అది తర్వాత విషయం.
ఉమ్, కదా.
ఆ అంతకుముందు ఏం చేసిర్రు? పోలీస్ స్టేషన్ మీ ధైర్యంగా వచ్చి తాగుండ్రి పోలీస్ స్టేషన్లల్లా, ఇక్కడ పెట్టినాం సారా ప్యాకెట్లు వచ్చి తాగుండ్రు అని అనలే.
ఉమ్, ఆ.
గది గదే ముచ్చట ఓ పాట వినిపిద్దాం.
ఆ, వినిపి.
తాగు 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 తాగమంటుంది రో గవర్నమెంట్ సారా. ఊగి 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 తాగి ఊగమంటుంది రో సర్కారు.
సర్కారు సారా,
తాగు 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 తాగమంటుంది రో
సౌకారు సారా, ఊగు ఊగు ఊగి తాగి ఊగమంటుంది రో గవర్నమెంట్ సారా.
తాగు తాగు
తాగు తాగు తాగు తాగమంటుంది రో సర్కారు సారా. తాగి ఊగి ఊగి తాగి ఊగమంటుంది రో గవర్నమెంట్ సారా.
చక్కనైన ప్యాకెట్లలో సార ఉన్నదంది, చిక్కుకొని దాని చేత బతికి చావమంది.
ఆ తాగు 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 తాగమంటుంది రో సర్కారు సారా. తాగి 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 ఊగి
ఊగమంటుంది రో గవర్నమెంట్ సారా. గాంధీ జయంతి నాడు గమ్మత్తుగా పుట్టింది సర్కారు సారా.
సారా. తందానా తందానా తందానా
తందానా తందానా. అరే గాంధీ జయంతి నాడు గమ్మత్తుగా పుట్టింది సర్కారు సారా.
తందానా తందానా తందానా.
ఆ తర్వాత ఏంది?
అందుకే మందు ఎక్కువైతుంది వద్దు అన్న, లోపలికి పోయింది అది. మందు పైకి అయింది, పాట లోపలికి అయింది.
ఈ సుక్కమాయ చూడరు,
జర యాదికి బాగానే వచ్చింది ముసల్దానికి.
ఈ సుక్కమాయ చూడరు, నిన్ను నిలువున ముంచిపాయరు.
ఓ ఓ ఓ ఓ
ఓ ఓ తాగు తాగు
తాగు తాగు తాగు తాగు తాగమంటుంది రో సర్కారు సారా. తాగి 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 ఊగమంటుంది రో గవర్నమెంట్ సారా. తాగు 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 తాగమంటుంది రో సర్కారు సారా. తాగి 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 ఊగి ఊగమంటుంది రో గవర్నమెంట్ సారా.
చూడ చూడ సారధర సుక్కాలన్నీ పాయే తందానా.
తందానా తందానా తందానా
చూడ చూడ సారధర సుక్కాలన్నీ పాయే తందానా.
తందానా తందానా తందానా
సారాకు పేదల మేడలెన్నో పెరిగే
తందానా తందానా తందానా.
వారి మత్తుతోని సత్తు వర్షలో,
ఆ,
మత్తుతోని సత్తు వర్షలో
అవును కదా.
నిన్ను నిలువునా ముంచిపాయెరో.
ముంచిపోయెను. ఓ ఓ ఓ.
తాగు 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 తాగమంటుంది రో సర్కారు.
తాగి ఊగి ఊగి తాగి ఊగమంటుంది రో గవర్నమెంట్ సారా.
తాగు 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 తాగమంటుంది రో సర్కారు సారా. తాగి ఊగి తాగి ఊగి ఊగమంటుంది రో గవర్నమెంట్ సారా.
సారా.
అయితే
అందుకనే అందుకనే ఒక్క నిమిషం, అందుకనే
ఇది దీంతో మత్తు దిగిపోయింది చెల్లె.
ఇల్లు ఇల్లు ఒళ్ళు గుల్లైపోతుంది కాబట్టి తాగొద్దు. పోరాడుదాం తాగుడుకు వ్యతిరేకంగా,
పోరాడదాం పోరాడదాం
తాగుడుకు వ్యతిరేకంగా.
పోరాడదాం పోరాడదాం. అయితే చెల్లె
సప్పుడు చేస్తలేరేంది?
అలా సుక్క పోయాలి.
రైట్,
అయితే చెల్లె మీటింగ్ అయిపోయినాక మా గుడిసెకి రా, ఇంత సుక్క పోస్తా, నువ్వు నేను కూర్చొని తాగి ముచ్చట పెట్టుకుందాం.
చాలు.
దా, పోదామా?
నీ సుక్కకు నీకో దండం. Thank you, thank you.